చారి నమస్తే.
నమస్కారం
హాయిగా ఫోటోగ్రాఫర్గా ఉన్న చారి, ఇద్దరు ఆడపిల్లలతో ఉన్న చారి సడన్గా జైలుకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
సార్.
అంటే మీ భార్యని ఎందుకు అంత దారుణంగా హత్య చేయాల్సి వచ్చింది? ఈ విషయాల్ని చెప్పే ముందు ఒకసారి మీకు మీరు పరిచయం చేసుకోండి, మీరు మీ కుటుంబం అన్న విషయాన్ని.
హత్య అంటే నేను సార్ సార్ నేను ఫోటోగ్రాఫర్ని సార్. నేను నేను వర్క్ చేసుకుంటూ మా పిల్లల్ని ఇట్లా పోషించుకునేవాడిని. అప్పుడు నేను వరంగల్ శివనగర్లో ఉండేవాడిని సార్. ఇప్పుడు అప్పుడు అంటే నైన్టీన్ నైంటీ నైంటీ ఫైవ్లో అప్పుడు అప్పుడే నైంటీ త్రీలో ఫెయిల్ అయింది అది. నైంటీ ఫైవ్లో నైన్ టూ థౌజండ్ ఫోర్లో మా మా ఆవిడ చనిపోయింది. అయితే ఎప్పటికి నేను ఫోటోగ్రాఫ్ పోతే నేను ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు నాకు లేట్ అయ్యేది, ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేది. ఎందుకు ఇంత లేట్ అయింది అని అనుమానం బాగా పడేది. అరే అని అట్లా కాదు, నేను వర్క్ చేసుకుంటప్పుడు మన ఫోటోగ్రఫీలో అలా చేస్తే అట్లాంటి డౌట్స్ ఉండకూడదు అని చెప్పేసి ఒకరోజు తిట్టిన బాగా. తిడితే అప్పుడు మా నాకు తెలియకుండా ఆమెకు ఒక యాభై వేల రూపాయలు బ్యాంకులో బ్యాలెన్స్ చేసినట్టు. అయితే నాకు తెలియకుంటే మా అత్తవారు వాళ్ళకు యాభై వేలు ఇచ్చిండు. ఇచ్చినాక రెండు సంవత్సరాల తర్వాత ఒక ఫ్లాట్ కొన్నా సార్ నేను. మా మండల ఆఫీస్ నర్సంపేటలో మండల ఆఫీస్ ఒక ఫ్లాట్ కొన్నా. ఆ ఫ్లాట్ డబ్బులు కావాలమ్మా, నువ్వు డబ్బులు ఇవ్వమంటే అప్పుడు మా నాన్నకి ఇచ్చిన అని చెప్పి లాస్ట్ అంటే ఒక టూ ఇయర్స్ తర్వాత ఇచ్చిన తర్వాత అరే నువ్వు అడకరా పో అని చెప్పి అక్కడ నేను ఇస్తావా వస్తావా అని మా మామూలు ఇంటికాడ, నా ఇంటికాడ కూడా కాదు, మా మామూలు ఇంటికాడ బెదిరించి అది బెదిరిద్దామని ట్రై చేసింది. గ్యాస్ని పోసుకుని చనిపోతున్నా డబ్బులు ఇవ్వబోదని బెదిరించి నువ్వు సస్తా సావు బతుకుతా బావు అని మా మామ అన్నాడు. అక్కడే ఆల్రెడీ అక్కడనే చేసుకున్నది, ఇది గ్యాస్ని పోసుకొని చనిపోయింది. అప్పుడు నేను హన్మకొండ ప్రింటింగ్ వచ్చి నేను అది నాకు ఫోన్ చేసి ఇట్లా అయింది అనగానే నా దగ్గరకు వస్తే వాళ్ళ మీద ఏ కేసు పడదామని చెప్పి నా మీద వాళ్ళు తోసేసిండు. అక్కడ మహిళా సంఘాలు ఉన్నారంట. ఆ మహిళా సంఘ మా ఇంటికాడ కాదు సార్, వాళ్ళ ఇంటికాడ, మా మామూలు ఇంటికాడ.
అంటే ఆమె చనిపోయింది మీ ఇంటి దగ్గర కాదు,
అయితే చనిపోయిన తర్వాత అప్పుడు నేను పోగానే నువ్వు నువ్వు నేను లేను సార్, హన్మకొండకు వచ్చిన ప్రింటింగ్ వచ్చిన.
కానీ ఆ సమయంలో మీరు లేరు.
అయితే అక్కడికి వచ్చిన తర్వాత నేను పిల్లలు ఫోన్ చేయగానే ఎమ్మడే ఇమీడియట్ వెళ్ళిపోయాను నేను ఇంటికి పోయినా. పోయినాక ఇట్లా జరిగింది, నువ్వు టార్చర్ బాగా పెట్టినావు అని వాళ్ళు మాట్లాడినట్టు. యాక్చువల్గా ఆ ఇంటి పక్కన వాళ్ళు కూడా వాళ్ళు ఆల్రెడీ చెప్పేసిండు. చెప్పేసిన మహిళా సంఘాలు అంటే వాడు చెప్పొద్దు, అటు చెప్తే ఆయనకు ఆస్తున్నది సంపాదించింది కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకు మళ్ళీ ఆస్తి మళ్ళీ ఆడు మళ్ళీ పెళ్ళి చేసుకుంటే అటే పోతుంది, అట్లా కాదు నువ్వు ఆయనే కారణం అని చెప్పాలి, మీరు సాక్ష్యాలు ఇవ్వాలి చెప్పొద్దు అని చెప్పి వాళ్ళు అది చేసిండు. అన్న తర్వాత మేము ఏం చెప్పామబ్బా, మాకు నువ్వు కొన్ని డబ్బులు ఇస్తే నేను ఏం చేయనీయం, మొత్తం కేసు లేకుండా చేస్తామని చెప్పి మహిళా సంఘాలు అప్పుడు చిలువ రజనీభారతం సర్పంచ్, మాజీ సర్పంచ్ వీళ్ళు మా మహిళా సంఘాలు వాళ్ళకి చేస్తే మీకేం డబ్బులు ఇవ్వాలంటే ఇచ్చేది మా పిల్లలకు ఉంటే డబ్బులు వేసుకుంటే బ్యాంకులు వేస్తే అని నేను చెప్పినట్టు. అయినసరికి వాళ్ళు సీరియస్ అయిపోయి వాళ్ళు చేసి వాళ్ళ మా మామతో కూడా కేసు, అసలు యాక్చువల్గా మా మామ కేసు పెట్టాలని రూలే అసలు నా ఇంట్రెస్టే లేదు. వాళ్ళు కేసు ఎట్లా ఉంటే ఆస్తికి ఇట్లా అని చేయటానికి అబ్బో మరి ఆస్తి పోతుంది కదా ఎట్లా పెట్టాల్సిందే అని పెట్టేసిండు. ఒకటి నేను పోలీస్ స్టేషన్లో కూడా బాధ చెప్పినాం, సార్ మా పిల్లలకు నేను ఏమైతున్నా కాస్తున్నదో మొత్తం మా పిల్లలకు రాస్తా, నాకంటే ఏం అవసరం లేదు.
కానీ మీరు చెప్పింది ఇంట్లో మీ భార్య ఆత్మహత్య చేసుకున్నారు అని మీరు చెప్తున్నారు, చేసుకుంది కూడా మీ అత్తగారింటి దగ్గర, కానీ ఆ సమయంలో మీరు లేరంటున్నారు.
అవును సార్, మా ఇంటికి మా అత్తగారింటికానే నేను లేను సార్, హన్మకొండ.
కానీ త్రీ not two రాదే.
అట్లా అంటే చనిపోవడానికి కారణం మీరు ఈయనే టార్చర్ పెట్టి చంపిండు అన్న.
అవును, దానికి త్రీ not six ఉంది, three not four B ఉంది.
First three not six పెట్టింది sir, three nought six three nought four B పెట్టింది సార్.
అవును, three not four dowry prohibition act వస్తుంది.
తర్వాత three అయితే ఫోర్ నైంటీ ఎయిట్ కూడా పెట్టింది సార్.
కానీ త్రీ not two అక్కడ ఫోర్ నైంటీ ఎయిట్ అదనపు కట్నం కోసం.
అవును సార్,
కానీ మీరు చెప్తున్న త్రీ not two అక్కడ రాదే.
త్రీ not two పెట్టింది సార్ వాళ్ళు.
త్రీ not two పోలీసులు పెట్టరు కదా,
ఏమో సార్ త్రీ not two పెట్టింది మాకు.
అంటే మీరు ఆ సమక్షంలో ఉన్నట్లుగా వస్తుంది కదా.
నేను లేను సార్, అది నేనే కారకుడు అని చెప్పి త్రీ not two పెట్టింది సార్ అప్పుడు.
మీరు కారకుడు అన్న పెట్టినప్పుడు త్రీ not two రా, త్రీ not six వస్తుంది లేదా త్రీ not four B వస్తుంది. కానీ త్రీ not two పెట్టారంటే మీరు ఆ సమక్షంలో ఉన్నప్పుడేనే అనేది వస్తుంది.
ఏమో సార్,
ఎందుకంటే ఒకవేళ పోలీసులు పెట్టినా కోర్టు ఆ సెక్షన్ నమ్మదు, మీరు లేరు అని ప్రూవ్ చేసుకోవాలి కదా.
అట్లానే అంటే అప్పుడు మనకు తెలియదు సార్, దీని గురించి ఏం టచ్ లేదు. నేను కొంచెం ఆస్తి మొత్తం రాపిస్తున్నా, నాకే డబ్బులు లేకుండా అయిపోయినాయి. నేను కూడా అసలు పట్టించుకోలేదని
మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీరు కోర్టులో మాట్లాడుతున్నప్పుడు మీ తరపున అడ్వకేట్ ప్రూవ్ చేయాలి కదా.
చేసింది సార్. చేస్తే ఆయన కరెక్ట్గా చేయలేదు సార్. ఆయన విశ్వనాథ్ అని మా మామూలు ఆయన, ఆయన లేట్గా అయ్యేది. అయితే ఏమైందిలే అని నాకు అసలు అవగాహన లేదు దానికి. దానికంటే
ఇక్కడ మీరు చారి గారు చాలా క్లారిటీగా చెప్పాల్సి వస్తుంది.
సార్ చెప్పండి సార్.
మీ అత్తగారింటి దగ్గర మీ భార్య చనిపోతే మీరు ఆ సమయంలో లేరని మీరు చెప్తున్నారు.
అవును సార్,
ఆ టైంలో మీరు లేనప్పుడు త్రీ not six కానీ మీరు మీ వేధింపులు తట్టుకోలేక ఆమె సూసైడ్ చేసుకుంది కాబట్టి త్రీ not four B కానీ, అంటే డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కానీ, లేదా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వస్తుంది.
ఫోన్ అయితే పెట్టింది సార్.
కానీ త్రీ not two ఎటువంటి పరిస్థితులు పెట్టరు. త్రీ not two అంటే మీరు ఫిజికల్గా అక్కడ ఉంటేనే త్రీ not two వస్తుంది.
అవును సార్.
కానీ అక్కడ మీరు ఫిజికల్గా లేరు అని అంటున్నారు.
ఆహా, అయితే అట్లా కాదు సార్. అయితే నాకు నేను మళ్ళీ వచ్చినా కదా సార్, వచ్చినాక వాళ్ళు నన్ను బెదిరిస్తే నేను వెళ్ళిపోయినా సార్. నర్సంపేట హన్మకొండకు వచ్చిన భయపడి దానివల్ల నాకు త్రీ not two పెట్టింది సార్. నేనే కారకునని వచ్చిన వచ్చి నేను ఎంబడే వాళ్ళు కొడతారని భయపడి వెళ్ళిపోయాను.
అంటే మీరు అక్కడ ఆల్రెడీ ఆమె చనిపోయిన సమయంలో మీరు ఉన్నారు,
నేను నామినే పెడతాను, వాళ్ళు నామినే నేను చేస్తే భయపడి నేను వెళ్ళి వచ్చిన సార్.
అంటే మీ సమక్షంలోనే అంత కిరోసిన్ పోసుకుందాం.
నాకు సమక్షం చేసుకోలేదు సార్. మా ఇంటి మా అత్తవారింటికన్నే నేను వచ్చి అంటే పోసుకున్నాక అయిపోయినాక నేను పోయినా సార్.
మీ అత్త
నేను పోయి నేనే హాస్పిటల్ తీసుకుపోయినా. దాన్ని మనం ఫోన్ చేయంగా ఇట్లా పోసుకున్నాను, వాళ్ళు పట్టించుకోలేదు సార్. నేనే తీసుకుపోయినా సార్ హాస్పిటల్.
అవును, అప్పుడు ఆమె బ్రతి బతికే ఉంది. కానీ పోలీసులు ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసినప్పుడు ఏం చెప్పారు?
అప్పుడు బ్రతికున్నా సార్. అయితే అప్పుడు ఏం చెప్పలేదు సార్, మా భర్తది ఏమి తప్పులేదు అని చెప్పింది సార్. అప్పుడు నెక్స్ట్
ఆమె కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్నప్పుడు మీరు వెళ్ళి కాపాడి ఆమె హాస్పిటల్కి తీసుకెళ్లారు.
నేనే తీసుకుపోయాను సార్, హాస్పిటల్ తీసుకుపోయినా.
హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు మేజిస్ట్రేట్ వచ్చి స్టేట్మెంట్ రికార్డ్,
అప్పుడు రాలేదు సార్, అప్పుడు రాలే వాళ్ళు, అప్పుడు రాలేదు, వీళ్ళు చెప్పలే కదా, అప్పుడు రాలేదు. నేను హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్నా, వేరే హాస్పిటల్లో ఉన్నా. ఉన్నాక మా మా బామ్మది ఇట్లా వచ్చి వాళ్ళ మీద ఎక్కడ పడతాను నన్ను కొట్టడానికి ప్రయత్నం చేసిండు. నేను భయపడి వెళ్ళిపోయినా, బయటికి వెళ్ళిపోయినా. అట్లా భయపడాలి వాళ్ళకు మళ్ళీ తెల్లారినాక పోలీసు వాళ్ళు నన్ను తీసుకొచ్చిండు. అయితే నువ్వు ఉన్నావంటే నేను ఉన్నా సార్ అని చెప్పిన అక్కడ అన్నాక అప్పుడు నా మీద పెట్టేసింది సార్ వాళ్ళు.
అంటే అప్పుడు ఆమె బతుకుందా?
బతికాము సార్, మూడు రోజులు బతికింది సార్.
మరి అప్పుడు ఆమె పోలీస్ స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదా?
డేస్ స్టేట్ చేయలేదు అప్పుడు. అయితే చేసింది సార్, పోలీస్ స్టేషన్ రికార్డ్ చేసిండ్రు. ఆమె చనిపోయే ముందు నేను పోయినా సార్, బయటికి పోయినాక అప్పుడు వాళ్ళు మెజిస్ట్రేట్ తీసుకొచ్చింది సార్ లాస్ట్కి తర్వాత.
అవును,
అన్నాక అంతకుముందే మా మహిళా సంఘాలు, మా అత్తవారు వీళ్ళందరూ వచ్చి నీ ఆస్తి పోతుందని చెప్పి ఆమెకు మా మాటలు చెప్పినాడు. మా మాటలు చెప్పిన వాళ్ళకు అమ్మ అట్లయితే నువ్వు మీ భర్త పేరు మీదే చెప్పాలి అని చెప్తే నా పేరు చెప్పింది అన్నట్టు
అంటే చనిపోయినప్పుడు చనిపోయక ముందు ఏ మహిళ కూడా అలా చెప్పరే.
చెప్పింది సార్. అట్లా చెప్పింది సార్. అట్లా మా పాపలు అవసరం అనుకుంటే మా పాపలు తీసుకురమ్మని తీసుకొస్తాను నేను.
అంటే ఒకవేళ మీరు మర్డర్ చేశారని చెప్పిన మీరు మర్డర్ చేశారని చెప్పినా, మీ వేధింపుల వల్ల చనిపోయారని చెప్పినా,
మా పెద్ద పాప పది సంవత్సరాలు సార్ మా పాప.
రెండిట్లో ఏది చెప్పినా మీ ప్రాపర్టీ పిల్లలకి వస్తుందనే విషయం క్లియర్.
అవును సార్.
కానీ మీరు హత్య చేశారు అంటే మిమ్మల్ని శిక్షించాలనే ఉద్దేశం ఆమెకు ఉండదు. ఎందుకంటే మీరు ఫిజికల్గా ఉన్నారంటే పోలీసులు మీరున్నట్లుగా అక్కడ అక్కడ సాక్ష్యాలు సేకరించాలి కదా.
సార్ ఆమె కరెక్టే సార్. అయితే ఆమె ఏంటంటే బాగా, ఎందుకంటే మా అమ్మ నాన్నతో బాగా ఉండద్దు, మేము ఎప్పటికీ మా అమ్మ నాన్న గౌరవించి మా అమ్మ నాన్న దగ్గర పెట్టాలకు ఆమె అదేనట్టుగా, ఎందుకంటే క్రిటికల్ ఎప్పుడు ఇట్లా చేస్తేనే మా ఆయన అక్కడ పోవడం చెప్పి ప్రతిరోజు నన్ను వేధించేసారు బాగా. అట్లా దానివల్ల నా మీద కోపం అన్నట్టుగా. మా పాప పది సంవత్సరాలు సార్ అప్పుడు, మా పాప మా పాప మొత్తం తెలుసు. అందుకే నా దగ్గరికి వాళ్ళు వచ్చేది అన్నట్టు. మా పాప నా దగ్గరికి వచ్చేది ఎప్పటికీ, మా పెద్ద పాప వచ్చేది. అదేవిధంగా నేను బయటికి పోయిన తర్వాత కూడా నేను వాళ్ళని దగ్గర తీసిన, నా దగ్గర ఉండాలమ్మంటే నాకు
అంటే ఆ రోజు మీ మీద త్రీ not two పెట్టారు, త్రీ not two పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేశారు.
మా పాప ఉన్నది, అరెస్ట్ చేసిండు
చనిపోయిన టైంలో విట్నెస్ ఎవరున్నారు అక్కడ?
అక్కడ. అదే చెప్పలేదు సార్, మహిళా సంఘ వాళ్ళు ఉన్నారు, ప్లస్ ఆ ఏరియా వాళ్ళు ఒక పెద్ద మనుషులు ఇట్లా వాళ్ళు.
మీ పాప ఎవరు లేరు అక్కడ?
మా పాప ఉన్నది, మా పెద్ద మా పెద్ద పాప కూడా ఆల్రెడీ మా డాడీ తప్పులేని కూడా చెప్పిండు జడ్జిమెంట్లో.
మీ పాప ఉందా? ఆమె పోసుకుందా?
అయితే లాస్ట్ మూమెంట్లో ఏంటంటే వీళ్ళు మహిళా సంఘాలు కదా, వీళ్ళు నా పేరు చెప్పించినట్టు. అట్లా చనిపోయే ముందు నా పేరు చెప్పించిండు, ఆస్తి ఉన్నది, ఆస్తి కనుక నువ్వు కనుక చెప్పు, ఆయన పేరు చెప్పకపోతే ఆస్తి మొత్తం ఆయనకే పోతుంది, అప్పుడు పిల్లలు ఆగమవుతారు, ఆయన పెళ్లి చేసుకుంటే ఈయన పట్టించుకుంటారా అని చెప్పేసి అట్లా చెప్పేసరికి మా నా పేరు చెప్పాల్సి వచ్చింది మా ఆవిడ. అట్లా చెప్పేసిన తర్వాత అప్పుడు మా పాప కూడా నేను కోర్టులో కేసు అయింది కదా మహబూబాబాద్లో, అక్కడికి వచ్చి కూడా మా పాప కూడా చెప్పింది, మా డాడీ మంచివాడు, మా డాడీ అట్లాంటి వాడు కాదని కూడా చెప్పింది మా బేబీ, మా పెద్దమ్మాయి.